హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lightsonfood and vlogs. ఈరోజు అయితే ఆలూ samosa చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కప్పున్నర మైదా పిండి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వాము, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి పిండిని అనేది. ఇలా కలుపుకున్నాక పిండిని అనేది ఇలా గట్టిగా అంటే ముద్దలాగా అవ్వాలి. అప్పుడే ఆలూ samosa అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటూ పిండిని అనేది సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకూడదండి, గట్టిగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకున్నాక ఒక క్లాత్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో రుచికి సరిపడా సాల్టు, ఒక చిటికెడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ముందుగా ఉడికించుకున్న 4 బంగాళదుంపల్ని క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మెత్తగా చేసి వేసుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని మంచిగా మెత్తగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి మీడియం ఫ్లేమ్ మీద. ఆలూ సమోసాలకి స్టఫ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి కలుపుకొని మంచిగా మనకు కావాల్సిన సైజులో ఇలా బాల్స్ అనేది కట్ చేసుకోవాలండి. ఇలా బాల్స్ లాగా చేసుకున్నాక ఆ తర్వాత వీటిని కొద్దిగా పిండి వేసుకొని పొడవుగా చేసుకోవాలి. చపాతీలాగా రౌండ్ షేప్లో చేసుకోకూడదండి, ఇలా పొడవుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇలా చేసుకుంటేనే samosa అనేది మనకు మంచిగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా పొడవుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన వాటిని కూడా అన్నిటినీ ఇలాగే చేసి పెట్టుకోవాలండి. అన్నిటిని ఇలా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్నాక ఇప్పుడు వీటిని సమానంగా కట్ చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత వాటర్లో కొద్దిగా డిప్ చేసి షీట్కి అనేది కొంచెం రబ్ చేసి ఆ తర్వాత నేను చూపిస్తున్న విధంగా samosa అనేది ఫోల్డ్ చేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఆ తర్వాత ఫోల్డ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, 1-2 సార్లు చూస్తే వచ్చేస్తుంది. మిగిలిన వాటిని కూడా అన్నిటిని ఇలానే ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, అచ్చం మనకి బయట చేసిన సమోసాల షేపే వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నిటిని ఇలా చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా చేసి పెట్టుకున్న సమోసాలని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి.
ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సమోసాలను ఒక్కొక్కటిగా ఆయిల్లో మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి.
సమోసాలు అనేది ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. రెండు వైపులా మంచిగా ఎర్రగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. samosa అయితే రెడీ అయిపోయింది.
సమోసాలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా బాగా వచ్చాయి. మంచిగా బయట సమోసాలు లాగానే వచ్చాయండి.
ఇంకోటి చూడండి ఎంత బాగా వచ్చాయో సమోసాలు.
చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. అచ్చం బయట చేసే విధంగానే ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానండి. చాలా బాగా వచ్చాయి. చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe చేసుకోండి.